Hi viewers, welcome back to Market Maddy. Last week మనకి బాగా లాసెస్ వచ్చాయి, ఎస్పెషల్లీ నిఫ్టీలో. కానీ సర్ప్రైజింగ్లీ BANKNIFTY మనకి వీకెండ్ మనకి ప్లస్లో క్లోజ్ అయింది, అంటే హండ్రెడ్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది లాస్ట్ శుక్రవారంతో కంపేర్ చేస్తే మొన్న శుక్రవారం. వేరే లాస్ట్ శుక్రవారంతో కంపేర్ చేస్తే మనకి నిఫ్టీ అయితే దగ్గర దగ్గర రెండు వందల ఇరవై తొమ్మిది పాయింట్లు డౌన్లో క్లోజ్ అయింది లాస్ట్ లాస్ట్ వన్ వీక్లో. సో మనకి ఫ్రైడే రోజు ఏం చూసేది, మనకి ఆల్రెడీ ముందు రోజే మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాం. ఫ్రైడే రోజు యాక్చువల్లీ క్యారీ ఫార్వర్డ్ చేసేందుకు ఎవరు ఇష్టపడరు, అందరూ వోలటైల్గా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, పైకి కిందకి తిరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. నేను ముందు రోజే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. అండ్ స్పెసిఫిక్గా మీకు చెప్పాను, ఐసిఐసిఐ బ్యాంక్ని వాచ్ చేయండి, రిలయన్స్ వాచ్ చేయండి అని చెప్పాను. ఐసిఐసిఐ బ్యాంక్ స్టార్ యాక్చువల్లీ మనకు ఫ్రైడే రోజు అది ఎలా almost fourteen twenty thirteen twenty దగ్గర ఓపెన్ అయింది, almost thirteen forty four high touch అయింది మొన్న శుక్రవారం రోజు. దానివల్ల BANKNIFTY అంత పెరిగింది. మిగతా స్టాక్స్ కూడా హెల్ప్ చేశాయి, కానీ హెచ్డిఎఫ్సి కూడా కిందకి కింద కిందకి లాగలేదు, ఫ్లాట్ గురింది కాబట్టి BANKNIFTY బాగా పెరిగిపోయింది మనకు ఫ్రైడే రోజు. సో లాస్ట్ వీక్ అంతా మనకి లాసెస్లో ఉన్నారు కదా నిఫ్టీ. సో ఈ వారం ఎలా ఉండిపోతుంది అన్నది అందరికీ వరి ఉంటుంది. చాలామంది శుక్రవారం రోజు, గురువారం రోజు, శుక్రవారం రోజు కూడా మనకి యుఎస్ మార్కెట్స్ పెద్ద డల్గా ఉన్నాయి. అంతకుముందు రెండు రోజులు పడ్డాయి, కొంచెం డల్గా ఉన్నాయి కాబట్టి ఓవరాల్ మార్కెట్ ఎలా ఉంటుందంటే చాలామంది డౌన్ ఉంటుంది, రిసెషన్ అవి ఇవన్నీ యాజ్ యూజువల్ ఇవన్నీ రెగ్యులర్గా చెప్పే స్టాక్స్. ఎందుకంటే మనకి మధ్యాహ్నం నిఫ్టీకి కానీ BANKNIFTY కానీ సడన్గా మనకి రివర్స్ వచ్చాయనుకోండి, ఆన్ ఎక్స్పైరీ డే కానీ ఆన్ ఎనీ అదర్ డే కానీ వచ్చాయనుకోండి, దానికి కూడా ట్రంప్ స్టేట్మెంట్ అని చెప్పేవాళ్ళు మన దగ్గర ఛానల్స్ పెట్టుకున్నారు. దానికి అటువంటి వాతావరణం ఉన్నప్పుడు మండే బౌన్స్ అవుతుందా, మండే వెనక్కి వెళ్తుందా అనేది వాటికి సమాధానం మనకి రావాలని చెప్పంటే మనకు ఒకటే ఒకటి ఉంది, అది TCR చార్ట్ చూసి మాత్రమే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే T C R chart is supreme literally. ఎందుకంటే యాక్చువల్లీ అసలు ఎక్కడి నుంచి మొదలైంది ట్రెండ్, ఎక్కడి నుంచి వెళ్తున్నది అనేది మీకు తెలియాలి అని చెప్పంటే మీరు ఓన్లీ TCR చార్ట్ చూస్తే మాత్రమే అర్థమవుతుంది. ఇన్ఫ్యాక్ట్ నేను మీకు ఫ్రైడే రోజు జరిగిన మీకు TCR మూమెంట్ కానీ చూస్తే you will be literally literally shock అవుతారు యాక్చువల్లీ. ఎందుకంటే అంత అబ్నార్మల్ మూమెంట్ TCR చార్ట్ ద్వారా మీకు ఉంటుందా గైడెన్స్ అని షాక్ అవుతారు. మన సబ్స్క్రైబర్స్ అయితే వాళ్ళకి నిజంగా శుక్రవారం రోజు లిటరల్లీ ఒక జాక్పాట్ డే అని చెప్పాలి. ఎందుకంటే దాని మూమెంట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను చూడండి. దానికన్నా ముందు మనకి శుక్రవారం రోజు ఈ క్యాండిల్స్టిక్ చార్ట్ చూస్తాం. అది చూడండి, మార్నింగ్ డౌన్ అయింది, డౌన్ అయిన తర్వాత తర్వాత మీకు బౌన్స్ అయింది, మళ్ళీ డౌన్ అయింది, మళ్ళీ బౌన్స్ అయింది, మళ్ళీ ఈ రెడ్ క్యాండిల్స్ వస్తున్నాయి. తర్వాత కొంచెం దూరం పైకి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా ఈ ఆరు ఏడు క్యాండిల్స్ రాగానే మళ్ళీ డౌన్, ఈ టైప్లో ఉంటుంది. ఎవరికి ఎక్కడికి వెళ్తుంది, ఏ లెవెల్ దగ్గరికి వెళ్తుంది, ఎక్కడ ఓపెన్ అయింది, ఇటువంటి ఐడియానే ఉండదు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. క్యాండిల్స్టిక్ చార్ట్లో మీకు తెలియదు మార్కెట్ ఎక్కడికి వెళ్తుంది అది.
దాన్ని తెలుసుకునే దానికే ఒక వంద ఇండికేటర్స్, ఒక వంద ప్యాటర్న్స్ అంటూ, ఆప్షన్ చైన్ అంటూ. ఇది కాకుండా జస్ట్ ఒకసారి మన చార్ట్ చూసుకుందాం. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నది TCR చార్ట్. యాక్చువల్లీ ఇది మా సబ్స్క్రైబర్స్కి మాత్రమే తెలుసు, కానీ ఇప్పుడున్న కండిషన్లో నెక్స్ట్ వారం ఎలా ఉంటుంది మీకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో నేను ఈ TCR చార్ట్ చూపిస్తున్నాను. మీరు చూడండి, ఇది TCR చార్ట్ యాక్చువల్లీ. ఇది చూడండి ఎక్కడ ఓపెన్ అయింది చూడండి, మనకి twenty five thousand four thirty three దగ్గర ఓపెన్ అయింది, డౌన్ ఓపెన్ అయింది. అక్కడ నుంచి మీకు బౌన్స్ బ్యాక్ అయింది. ఎక్కడ అక్కడ వరకు కిందకి వెళ్ళింది. అక్కడ నుంచి ఎక్కడి వరకు వెళ్ళింది? Twenty five thousand three sixty five దానికన్నా కిందకి వెళ్ళింది. డే లో టచ్ అయింది two five three one eight day లో టచ్ అయింది. ఇవి ఈ నోట్ చేసి పెట్టుకోండి, నేను చెప్పే వెరీ వెరీ యూస్ఫుల్గా ఉంటాయి మీకు. సో న్యాచురల్లీ ఏమనుకుంటారంటే అందరూ twenty five thousand three one eight, twenty five thousand three hundred break అయితే ఇంకా ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు వెళ్ళిపోతుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ వన్ హండ్రెడ్కి వెళ్ళిపోతుంది, ఇటువంటి కన్క్లూషన్స్కి వచ్చేస్తారు. ఎందుకంటే ఏవో ఫైవ్ డే లెవెన్ డే ఇటువంటి యావరేజెస్ అన్ని తీసుకుంటారు, మూవింగ్ యావరేజెస్లో కిందకు వచ్చేస్తారు. వచ్చిన రకం వాళ్ళకి అసలు అర్థం కూడా కాదు అది ఎంతవరకు కింద పోతుంది, అసలు ఎక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవుతుందని క్యాండిల్స్టిక్లో ఎప్పటికీ తెలియదు. తర్వాత ఇక్కడ మెయిన్ ఒకసారి ఆలోచించండి, మీరు ఇక్కడ చూస్తున్నది ఇంట్రాడే చార్ట్ చూస్తున్నారు, నేను మీకు చూపిస్తున్నది TCR చార్ట్. రైట్ సైడ్కి రండి, మీరు రైట్ సైడ్ సైడ్కి వచ్చిన తర్వాత చూడండి two five three three nine T C R లో వన్. ఈ రోజు లోటు మనకు శుక్రవారం రోజు లోటు వచ్చింది two five three one eight. ఎప్పుడైతే లో వన్ టచ్ అయిందో మీకు two five three three nine touch అయిందో, దాని బ్రేక్ అయ్యి రివర్స్ వచ్చిందో, అది ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందో మీరు ఇమాజిన్ చేసుకోండి. ఫాస్ట్గా పైకి వచ్చేసింది, twenty five thousand three sixty ఫైవ్కి వచ్చింది, అది దాటి twenty five thousand four thirty త్రీకి వచ్చింది, అది దాటి twenty five thousand five zero టూకి వచ్చింది, అక్కడి నుంచి నేరుగా పై వరకు వచ్చింది twenty five thousand five seventy one అక్కడికి వెళ్ళాలి, కానీ twenty five thousand five sixty four T C R ఉంది ఇక్కడ మనకి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర twenty five thousand five fifty one వరకు వచ్చింది. ఇప్పుడు మీకు క్లియర్ అర్థమవుతుంది అనుకుంటారు. TCR చార్ట్ రైట్ సైడ్ ఉంది, ఇంట్రాడే చార్ట్ లెఫ్ట్ సైడ్ ఉంది. ఈ రెండింటిని మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. కరెక్ట్గా two five three three nine touch అయిన వెంటనే ఎందుకు అంత పవర్ఫుల్గా బౌన్స్ బ్యాక్ అయింది అన్నది కానీ మీరు ఒకసారి చేస్తే just T C R లో వన్ టచ్ అయింది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ ఎక్కడి వరకు అయింది, TCR వరకు అయింది. దాన్ని ఇమాజిన్ చేసుకోండి, రేపు మార్నింగ్ ఎలా ఉండబోతుంది అనేది మనకు నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. BANKNIFTY మనం తీసుకున్నప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. రేపు మార్నింగ్ మనం వాచ్ చేసిన level two five five six four T C R అది. సో అది క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అని వాచ్ చేయాలి. అది బ్రేక్ అవుతే మన twenty five thousand three thirty నైన్కి వెళ్తుంది. అది కానీ క్రాస్ అయిందంటే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది మీరు వాచ్ చేసుకోండి. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఎప్పుడైనా సరే రెగ్యులర్గా ఫస్ట్ ఓపెన్ చేసి పెట్టుకోవాల్సింది TCR చార్ట్ పెట్టుకునేందుకు కనీసం ముందు రాసి పెట్టుకోండి. What is the లో TCR లో వన్ ఎంత, లో టూ ఎంత, ఇటువంటి రాసి పెట్టుకోండి. తర్వాత మీరు మిగతా చార్ట్స్ ఏమైనా సరే, తర్వాత మన NIFTY ఏటీఎం, NIFTY ఐటీఎం మీరు ఏది ట్రేడ్ చేస్తే దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ చేసుకొని చూసుకుంటూ ఉండొచ్చు. బట్ ఈ లెవెల్ మాత్రం కంపల్సరీ పెట్టుకోండి, లేదా ఇది ఒక ట్యాబ్లో ఓపెన్ చేసి పెట్టుకోండి, ఇంకోటి ఇంకో ట్యాబ్లో ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనకు BANKNIFTY ఒకసారి చెక్ చేసుకుంటే మీకు BANKNIFTY TCR చార్ట్ ఇది చూడండి. మీరు ఇది ఏమైంది చూడండి, ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీ దీనికి ఈరోజు ఓపెన్ అయింది మీకు fifty fifty seven thousand three ninety one దగ్గర ఓపెన్ అయింది BANKNIFTY. అది కిందకి వెళ్ళింది అంటే fifty seven thousand two thirty సిక్స్కి వెళ్ళింది. లో టచ్ అయింది మీకు five five seven one five seven, దాని లో డే లో. ఇక్కడ యాక్చువల్లీ ఇక్కడ రైట్ సైడ్కి రండి, మీకు low one is five seven one three four, five seven one three four దగ్గరకు వచ్చింది. అక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ ఎంత ఫాస్ట్గా అయింది చూడండి, ఫైవ్ సెవెన్ సిక్స్ ఫోర్ వన్కి వచ్చింది. అక్కడి నుంచి ఫైవ్ ఎయిట్ వన్ ఫోర్ ఎయిట్కి రావాలి, హైట్ వచ్చేది మీకు ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ దగ్గర టచ్ అయింది. ఇప్పుడు అది TCR పైన ఉంది. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటి, BANKNIFTY TCR పైన ఉంది, నిఫ్టీ ఏమో TCR కింద ఉంది. సో రేపు TCR క్రాస్ అవుతుందా నిఫ్టీ లేదా అనేది క్వశ్చన్. TCR కానీ క్రాస్ కాకపోతే BANKNIFTY ఏమైనా TCR బ్రేక్ అవుతుందా అన్నది కూడా మన క్వశ్చన్. అంటే fifty seven thousand six forty one bank Nifty break అవుతుందా, లేదంటే fifty seven fifty twenty five thousand five sixty four Nifty cross అవుతుందా, ఈ రెండింటి మధ్యలో ఉంది రేపు మార్కెట్. సో అందుకోసం రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ మీరు రెండు వాచ్ చేయండి, టీసీఆర్స్ వాచ్ చేయండి. ఇది కానీ క్రాస్ అవుతూ ఉంటే పైకి వెళ్తుంది, కంటిన్యూస్గా పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది కానీ బ్రేక్ అయితే మాత్రం కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసి పెట్టు. వీడియో పెట్టాను, యూఎస్ మార్కెట్స్ మీద పెట్టిన లింక్ ఇక్కడ ఇచ్చున్నాను, దీన్ని చూడండి. తర్వాత మొన్న క్లోజ్ అయింది, మీకు ఆల్రెడీ చెప్పున్నాను కదా, ఈ సెన్సెక్స్ నిఫ్టీ BANKNIFTY ఎంతలో క్లోజ్ అయింది చూడండి. BANKNIFTY ఆల్మోస్ట్ మూడు వందల పాయింట్ అప్లో క్లోజ్ అయిపోయింది, త్రీ ట్వంటీ టూ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. సో సపోర్ట్ చేసింది only hero, only I C I C I bank. I C I C I bank star అది నేను ముందు రోజే చెప్పాను మీకు, ఐసిఐసిఐ బ్యాంక్ వాచ్ చేయండి, అది షూట్ టు షూట్ అప్ అని చెప్పాను. అది మీరు మార్నింగ్ కానీ దాని కానీ బై చేస్తుంటే ఎవరు మన సబ్స్క్రైబర్ బై చేస్తున్నా మ్యాక్సిమం బెనిఫిట్ అంటారు నేను అనుకుంటున్నాను. తర్వాత ఈ విధంగా మీకు ట్రెండ్ లెవెల్స్, స్టాక్స్ లేదా యూఎస్ మార్కెట్స్ ఏదైనా సరే చార్ట్స్ కానీ ఏదైనా సరే కావాలి అనుకుంటే మన వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. మన ట్రెండ్ లెవెల్స్ కానీ ఏదైనా సరే మేము ఇచ్చేదాన్ని ట్రై చేస్తాము, తప్పకుండా మీకు అది యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత మీకు గోల్డ్, ఈ గోల్డ్ అనేది నేను ఆల్రెడీ చెప్పా కదా, అది రేంజ్ బౌండ్ అంటే అది రేంజ్ బౌండ్. చూడండి, అసలు కనీసం వంద వెయ్యి రూపాయలు కూడా పెరగడం లేదు. గోల్డ్ సిల్వర్ అయితే గత దీపావళి ముందు వరకు దాని మీద రచ్చ రచ్చ చేసి మీకు అది రేంజ్ బౌండ్ ఉంటుంది, పడదామని చెప్పి చెప్పాను చూడండి. దీపావళి నుంచి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు దాటిపోయింది. ఆల్మోస్ట్ చూడండి ఒకటే ఒక వెయ్యి కూడా పెరగడం లేదు, అది రెండు వేలు కూడా పెరగడం లేదు, అదే రేంజ్ బౌండ్లో ఉన్నది, అది రేంజ్ బౌండ్లోనే ఉంటుంది. అందుకని గోల్డ్ సిల్వర్ గురించి ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా last futures and option data ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటాలో ఇక్కడ నేను మీకు ఇచ్చున్నాను చూడండి, ఎఫ్ఐఎస్ వాళ్ళ ఎంతెంత వాళ్ళ పొజిషన్స్ ఉన్నాయనేది ఇచ్చున్నాను, ఎఫ్ఐఎస్ డేటా ఎంత ఉంటుందని చెప్పని డీటెయిల్స్ ఇచ్చున్నాను. దీన్ని ఒకసారి మీరు స్టడీ చేసుకోండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన ట్రై చేస్తాను. ఎఫ్ఐఎస్ ఫ్యూచర్స్ లాంగ్ ఉన్నారు, వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, అంటే ఇరవై ఎనిమిది వేలు వాళ్ళ దగ్గర ఉన్న వెయిటేజ్. వేరే ఫ్యూచర్ షార్ట్ వచ్చేది one lakh sixty five thousand ఉన్నారు. రేపు ఏమాత్రం కొంచెం మినిమం బౌన్స్ బ్యాక్ కానీ TCR కానీ క్రాస్ అయితే ఈ కవర్ అవుతుందా లేదా అనేది క్వశ్చన్. ఏది ఫ్యూచర్ సైడ్. ఆప్షన్ సైడ్ తీసుకుంటే ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉన్నారు, అంటే almost seven point nine six lakhs బై సైడ్ ఉన్నారు ఆప్షన్స్. తర్వాత ten point six lakhs sell side ఉన్నారు ఆప్షన్స్. అంటే బై సైడ్ సెల్ సైడ్ అని మనం ఇచ్చినాం కదా. Buy side buy side long side అంటే మీకు call buy and put sell, and short side అంటే మీకు call sell and put buy. ఈ రెండు కాంబినేషన్స్లో టోటల్ వాల్యూని ఇస్తున్నాయి ఇక్కడ చూడండి. సో డిఐఎస్ వీళ్ళు ఆప్షన్స్ పెద్ద చేయరు, వీళ్ళు ఓన్లీ ఫ్యూచర్స్ బైలో ఉన్నారు. ఎప్పుడు బైలోనే ఉంటారు వాళ్ళు మామూలుగా ఫ్యూచర్స్ ఇప్పుడు. తర్వాత బ్రోకర్స్ తీసుకుంటే వాళ్ళు ఈక్వల్గా ఉన్నారు, ఫ్యూచర్స్ ఏమో ఈక్వల్గా ఉన్నారు. అండ్ బై కాల్ సైడ్ ఏమో అంటే ఆప్షన్ సైడ్ ఏమో వాళ్ళు కొంచెం సెల్ సైడ్ ఎక్కువ ఉన్నారు. ఇక మన రీటైలర్స్ తీసుకుంటే వీళ్ళు ఎప్పుడు బై సైడ్ చాలా ఎక్కువ ఉంటారు, ఫ్యూచర్స్లో కూడా బై సైడ్ ఎక్కువ ఉంటారు. ఇక మామూలు ఆప్షన్స్లో అయితే బై సైడ్ చాలా ఎక్కువ ఉంటారు. అది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ బై సైడ్ ఎన్ని లక్షలు ఉన్నాయనేది ఇచ్చున్నాను, ఎన్ని లక్షలు యాడ్ అవుతున్నాయని కూడా ఇచ్చున్నాను చూడండి. పక్కన థర్టీన్ అంటే థర్టీన్ ల్యాక్స్ యాడ్ అయినాయని అర్థం. కింద sell side twelve lakhs add అయినా అంటే ట్వెల్వ్ పాయింట్ నైన్ టూ అంటే twelve point nine two lakhs add అయినాయి అర్థం. ఇది టోటల్ రేపటి నుంచి మీకు ఈ ఎఫ్ఐ డేటా డీటెయిల్స్ అన్ని ఈ విధంగా ఇస్తుంటాము. ఇది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ ట్రేడ్ చేస్తున్నారంటే మీకు కావాల్సింది F and O data of F I S D I S అందరిది కావాలి. కానీ మీకు ఎక్కడో ఎన్ఎస్సిలో ఇచ్చే క్యాష్ మార్కెట్ పర్చేస్ తీసుకుని వచ్చి ఇది ఎఫ్ఐ డేటా అని చెప్పి అని subscribe please if you're happy with this. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.